ఈరోజు అక్టోబర్ ఒకటవ తేదీ మొదలు మూడు నెలల పాటు వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమే. వీరికి అదృష్ట గడియలు ప్రారంభం అయ్యాయి. నూరు శాతం జరగబోయేది ఇదే. ఈరోజు మొదలుకొని మూడు నెలల పాటుగా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కూడా వీరి జీవితం ఏ విధంగా మార్పు చెందబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మూడు నెలల పాటుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకుందాం మనం ఇప్పుడు. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి ఈ సమయంలో అన్ని విషయాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కలగబోయేటటువంటి మార్పుల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశికి చెందిన వారు చాలా ఆనందంగా వీరి జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడమే అభిరుచి కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం వ్యయం కూడా చేస్తూ ఉంటారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. ఈ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. సాధారణంగా వృషభ రాశికి చెందినటువంటి వారు సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టమని మనం చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుందండి. ధర్మసిద్ధి కలుగుతుంది. బుద్ధి బలం చాలా బాగుంటుంది. మీ మీ రంగాల్లో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. పెద్దలతో సన్నిహిత్యం ఏర్పడుతుంది. కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇష్టదైవ సందర్శన మీకు చాలా శుభ ఫలితాలను అయితే కలుగజేస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారికి ఈ సమయం మిశ్రమ కాలంగా కనిపిస్తుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. పెద్దలను మెప్పించడానికి కాసంత మీరు కష్టపడాల్సి వస్తుంది. ముఖ్యమైన పనులను వాయిదా వేసుకోవడం చాలా మేలు. బంధుమిత్రులతో కలుపుకొని పోవడం వలన సమస్యలన్నీ కూడా అధిగమించగలుగుతారు. సమస్యలకు కుంగిపోకుండా ముందుకు వెళ్ళడం మరి మంచిది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. స్థాన చలన సూచనలు కూడా ఉన్నాయండి. అనవసరంగా ఆందోళన పడడం తగ్గించుకున్నట్లయితే మీకు జీవితంలో మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి.
ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుందనే చెప్పాలి. వీరి జీవితం అయితే వీరు ఊహించని విధంగా మారబోతూ ఉందండి. వృషభ రాశికి చెందినటువంటి వారికి మూడు నెలల పాటుగా వీరి జీవితంలో పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా మీ జీవితం అయితే మారబోతూ ఉంది. నూరు శాతం ఈ విధంగానే జరగబోతూ ఉందండి. అసలు ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున జీవితం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే వీరికి చాలా మంచిది. దరిద్రము దుఃఖము తొలగిపోయి శ్రీ లలితా సహస్రనామం చివరి వరకు కూడా చదవడం మంచిదే. వృషభ రాశి కృతిక నక్షత్రంలో జన్మించిన వారు కెంపుని ధరించాలి. ఉంగరపు వేలుకు బంగారుతో పొదిగినటువంటి ఉంగరమును ధరించాలి. ఒక ఆదివారము శివాలయంలో అభిషేకం చేయించి ధరిస్తే వారికి అంతా కూడా మేలు కలుగుతుంది. గోధుమ గోధుమలు వీరు దానం ఇవ్వాల్సి ఉంటుంది. రో రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ముత్యాన్ని ధరించాలి. ఉంగరపు వేలుకు వెండిలో ఒక సోమవారం రోజున శుభ సమయంలో దుర్గాదేవి ఆలయంలో కుంకుమార్చన చేయించి పూజించాల్సి ఉంటుంది. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు పగడం ధరిస్తే శుభ ఫలితాలు పోతాయి. ఉంగరపు వేలుకు వెండిలో ధరించాల్సి ఉంటుంది. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర శతనామావళి చేసినట్లయితే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కృతిక నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారి విషయానికి వచ్చినట్లయితే వీరు త్రిముఖి రుద్రాక్షలు ధరించాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. వృషభ రాశి వారికి ఆదాయం కంటే సమయంలో ఖర్చులు భారీగా పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ కాలంలో వీరు పెట్టుబడి పెట్టే సమయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందుగా అనుభవం ఉన్న వారి సలహాలు తీసుకుని పెట్టుబడి పెట్టడం ఎంతో మేలు. కాబట్టి ఖర్చులపైన ఎక్కువగా ఫోకస్ అనేది ఉంచాల్సి ఉంటుంది. ఫైనాన్స్ వంటి విషయాల్లో మీరు ఆర్థిక సమస్యలను నివారించవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ ఏడాది కుటుంబ జీవితంలో పరస్పర మద్దతు, భావోద్వేగం, అనుబంధం కూడా పెరుగుతుంది. ఈ సమయం మరింత అనుకూలత అనేది కనిపిస్తుంది. గురుడు ఏడవ స్థానంలో శని మిశ్రమ ప్రభావం కారణంగా మీ యొక్క భాగస్వామితో సంబంధంలో సాన్నిహిత్యం పెరగనుంది. విద్యారంగంలో పురోగతి కూడా సాధించే అవకాశాలు అయితే మీకు కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారి విద్యారంగంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి విద్యార్థులు కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. అయితే విద్యపైన ఫోకస్ పెట్టేందుకు చాలా సమయాన్ని కేటాయించాలి, లేదంటే ఇబ్బందులను ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీ స్నేహితుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్య విదేశీ విద్య కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సమయం అన్నీ కూడా శుభ ఫలితాలే కలగబోతున్నాయని చెప్పడంలో సందేహం అసలు లేదండి.
ఈ వృషభ రాశికి చెందినటువంటి వారు కెరియర్ పరంగా ఈ సమయం చాలా మిశ్రమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. విదేశీ ఉద్యోగం చేయాలని ప్రయత్నాలు చేసేవారికి ప్రయత్నాలన్నీ కూడా సఫలం అవుతాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి కోరుకున్న చోటికి బదిలీ ఉండకపోవచ్చు. అయితే నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు అయితే వినిపిస్తాయి. కాంట్రాక్ట్ ఉద్యోగులకు తమ యొక్క జాబ్ పర్మనెంట్ అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశివారు ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొనాల్సి ఉంటుంది. గురుడి ప్రభావంతో ఉదర సంబంధిత సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొనవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో తన సొంత రాశిలో గురుడు ప్రవ ప్రవేశించడంతో ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. యోగా, ధ్యానం వంటి వాటిని క్రమం తప్పకుండా చేయాలి. చేయడం వల్ల ఆరోగ్యం మీకు చాలా మెరుగ్గా అయితే ఉంటుందండి. ఈ రాశి వారి వివాహ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి వివాహ జీవితం అనేది చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ కాలంలో మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశాలు ఉంటాయి. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. సంతానం పొందాలని అనుకునే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఈ ఏడాది మీ యొక్క భాగస్వామితో దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశివారు ఈ సమయంలో క్రమం తప్పకుండా గురు మంత్రాన్ని జపించాలి. ఈ ఏడాది పది ముఖములు గల రుద్రాక్షను ధరించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. ఈ కాలంలో తల్లిదండ్రులు, గురువులు, సాధువులు, పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకుంటే మేలు జరుగుతుంది. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.